అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను ప్రత్యేక విమానంలో ఇండియా పంపిన సంగతి తెలిసిందే. ఈ విషయంలో తమకు భారతీయులైనా ఇతర దేశస్తులైనా ఒక్కటే అన్నట్లుగా ట్రంప్ మిలిటరీ వాహనంలో ఎక్కించి టెక్సాస్ టు అమృత్సర్ పంపించేశారు. ఈ సమయంలో భారతీయులకు సంకెళ్లకు సంబంధించి షాకింగ్ అప్డేట్ తెరపైకి వచ్చింది. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను మిలిటరీ విమానంలో బుధవారం వెనక్కి పంపేశారు. తొలి విడతలో భాగంగా 104 మంది భారతీయులను అమృత్సర్కు పంపించారు. ఈ సమయంలో వారి కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసిన మాట వాస్తవమేనని ఆ విమానంలో ప్రయాణించిన భారతీయుడితో పాటు అమెరికా అధికారి కూడా కన్ఫర్మ్ చేశారు. తాజాగా ఈ విషయాలపై బహిష్కరణకు గురైన ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. ఈ సందర్భంగా జస్పాల్ సింగ్ అనే వ్యక్తి ఈ బహిష్కరణ సమయంలో అమెరికా అధికారులు ఎలా ట్రీట్ చేశారనే విషయాన్ని వెల్లడించారు. తనతో పాటు ప్రయాణికులందరికీ కూడా సంకెళ్లు వేశారు. ఆ మిలిటరీ విమానంలో ప్రయాణించిన భారతీయులందరికీ చేతులు కాళ్లను అమెరికా సైనికులు కట్టివేశారని, ప్రయాణ సమయం అంతా అలానే ఉంచారని, భారత్లో ల్యాండింగ్ తర్వాత మాత్రమే ఆ సంకెళ్లు తొలగించబడ్డాయని స్పష్టం చేశారు. దీంతో ఈ విషయం తీవ్ర సంచలనంగా మారింది. ఇక తనను చట్టబద్ధంగా అమెరికా తీసుకెళ్తానని హామీ ఇచ్చిన ఓ ట్రావెల్ ఏజెన్సీ మోసం చేసిందని, తనను అమెరికా తీసుకెళ్ళడానికి 30 లక్షలు తీసుకొని 6 నెలల పాటు బ్రెజిల్లోనే ఉంచేసి ఆ తరువాత అక్రమంగా తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలోనే అమెరికా సరిహద్దు దళాలు అరెస్ట్ చేశాయని జస్వాల్ సింగ్ తెలిపారు. ఇలా తమ దేశంలో ఉంటున్న అక్రమ వలసదారులైన భారతీయులను తిరిగి స్వదేశానికి పంపుతున్న వ్యవహారానికి సంబంధించి video US Border Patrol chief Michael W Banks పంచుకున్నారు. ఆ వీడియోలో బహిష్కరింపబడిన భారతీయులు విమానంలో ప్రవేశిస్తున్నప్పుడు వారి చేతులు కాళ్ళు సంకెళ్లు వేసి ఉండటం స్పష్టంగా కనిపించింది. ఈ సందర్భంగా యుఎస్ భాగస్వాములు అక్రమ వలసదారులను భారతదేశానికి సక్సెస్ఫుల్గా తిరిగి పంపించేశారని, ఇది తమ సైనిక రవాణాను ఉపయోగించి జరిపిన అత్యంత దూర బహిష్కరణ విమానంగా గుర్తించినట్టు తెలిపారు. తమ ఇమిగ్రేషన్ చట్టాలను అమలు చేయటంలో ఈ మిషన్ తమ నిబద్ధతను నొక్కి చెప్తుందని రాసుకొచ్చారు. ఇప్పుడు దీనిపై సంబంధించి ఎక్స్పోస్ట్లోని కామెంట్ సెక్షన్ ట్రంప్ మోడీ స్నేహానికి సంబంధించిన చెప్తున్న ఫోటోలతో నిండి కనిపిస్తాం గమనార్హం. అయితే ఈ విషయం గురించి మనం ఒక అంశం ఖచ్చితంగా మాట్లాడి తీరాల్సిందే. ఇప్పుడు మన హైదరాబాద్లో కావచ్చు, మన ఇండియాలో కావచ్చు, ఎవరన్నా బయట దేశస్తులు అక్రమంగా, అంటే సరైన అనుమతులు లేకుండా అక్రమంగా నివసిస్తే మనం ఇలానే ఊరుకుంటామా? వాళ్ళని ఖచ్చితంగా మనం పంపించేస్తాం కదా. కాకపోతే వాళ్ళు కొంచెం మరింత మనకన్నా రూడ్గా, వాళ్ళ చట్టాలు అంతే ఉన్నాయంట, అక్కడ అక్రమంగా ఉంటున్న వాళ్ళకి చైన్లు గొలుసేసి పంపించేస్తారంట. ఇదేదో పెద్ద విషయంలాగా పెద్ద దీనిలా చూస్తున్నారు. మన దగ్గర కూడా అంతే చేస్తారు, అక్రమంగా ఉంటున్న వాళ్ళని గెంటేస్తారు, ఎక్కడైనా సరే అంతే గెంటేస్తారు. ఏదో ఇండియన్స్కి అన్యాయం జరిగిపోతుందంటే ఎటువంటి అబద్ధం, ఏం అన్యాయం జరగట్లేదు. అక్రమంగా ఉండటం, అక్రమంగా వెళ్ళటం వీళ్ళు చేసిన తప్పు, వాళ్ళని పంపించేస్తున్నారు. ఇందులో ఎటువంటి ఇది లేదు. రేపటి రోజున మన దగ్గర ఎవరన్నా మనం అంతే ట్రీట్ చేస్తాం. కాబట్టి ఈ విషయంలో పర్టికులర్గా ట్రంప్ని అమెరికాని తప్పుపట్టాల్సిన అవసరం ఏమాత్రం లేదు.